నన్ను గుర్తు పెట్టుకోండి శ్రీధర్ బాబు గారు మన ఇద్దరం కార్ లో వస్తుంటే మనంతని గుర్తు ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీని ఏదైనా ఒకటి చేయాలయా నీతో అయింది నువ్వు ఏదైనా నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది అదేవిధంగా మీ తమ్ముడు శ్రీని బాబు నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో నువ్వే ఈ ప్రాంతానికి ఇది అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు ఏదన్నా ఒకటి వాళ్ళు చేసేవా నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే పుట్టమదు కనుగొనూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీర్ ఇన్ఫర్మేషన్ పుట్టమదు కనుకునూరు పోతాను వాడు వాడిని చూసుకోమని చెప్పంటే నేను మీ మైకంలో ఉండి మీ మెప్పుల అని నేనే కాదు యావత్ కాన్ఫిడెన్స్ ఉండి తయారు చేసేందు స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని తీసుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటే ఎవరికై పుట్టమదు పోతుల వాయి దగ్గర పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయితే రెడియేటర్ పలికిపోయింది దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకో నుంచి తేలుకొని జ్ఞాన అయింది అరే మేము ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమది చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తు పెరిగి బాబు ఫోన్ చేసిన శ్రీని బాబు గారు ఇట్లా యాక్సిడెంట్ అయింది పోలేకపోతున్నాం ఇంతమంది వచ్చిన చెప్తే అరే ఏమైతు కార్ పక్క పెట్టి పోనీ అంటే మళ్ళు కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది ఎందుకు అంటే అది ఆయనే సరైన చెప్పిండు చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం వాళ్ళ ఉద్దేశం ఏంది అప్పుడు నాకు ఏదేశమైంది గోల్ మేము దాడి చేసి పుట్టమా చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నాకు ఇక్కడ ఎవరైతే ప్రశ్నించట్లు ఉన్నారో ఎవరైతే ధైర్యవంతులున్నారో ఎవరైతే కొంచెం తెలివి ఉన్నారో వాళ్ళను మట్టు పెట్టాలి వర్క్ షాట్ నువ్వు బట్టి చేద్దామనే ఆలోచనతో శ్రీధర్ బాబు గారు సీన్ బాబు గారి కుట్రబారు అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచి వాళ్ళు బ్రాహ్మడు సౌమ్యుడు అసలు నేను కేంద్ర ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది